dhanussu rasi వారికి కాలం అనుకూలంగా ఉంది. చేపట్టినటువంటి కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. నూతన ఆలోచనలు, ప్రణాళికలు విజయవంతంగా సఫలీకృతంగా ఇంప్లిమెంట్ చేయగలుగుతారు. ప్రయోజనకరమైనటువంటి అంశాలను అందుకోవడానికి గాను చేసే ప్రయత్నాలు, పడుతున్నటువంటి కష్టానికి ప్రతిఫలం సంపూర్ణంగా లభిస్తుంది. అనుకున్న కార్యక్రమాలలో పోరాటం చేస్తే గాని కొన్ని సందర్భాలలో ప్రయోజనాలు అంతంత మాత్రంగా అయినా రావు. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. అయిన వాళ్లతో మన గొడవలు ఎందుకు, విభేదాలు ఎందుకు అని అనుకున్నట్లయితే రావాల్సినటువంటి ప్రయోజనాలకు గండిపడిందన్న విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. తాత్కాలిక ప్రయాణాలు, చిన్న చిన్న ప్రయాణాలు తరచుగా చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. స్త్రీలతో విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్త వహించండి. పెద్దవాళ్ల పర్యవేక్షణలో మనం ఉండగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ప్రేమ వివాహాల పట్ల, ఇతరితర రకరకాలైనటువంటి ఆలోచన పట్ల ఆకర్షితులవుతారు. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా మెరుగైనటువంటి అంశాలు ఏర్పడతాయి. వృత్తిపరమైనటువంటి బరువు బాధ్యతలు, రకరకాలైనటువంటి ప్రాజెక్టులను అందుకోవటం కావచ్చు, ఇతర ఇతర కొన్ని సమస్యలు ఎదురయ్యే విధంగా ఉంది. జాగ్రత్త వహించండి. మనకి శక్తి సామర్థ్యాలు ఉన్నప్పటికీ మనల్ని కావాలనే ఇరకాటంలో పెట్టే వ్యక్తులు ఎక్కువగా ఏర్పడటము, దాని మూలంగా వస్తున్నటువంటి సమస్యల్ని చాకచక్యంగా మాత్రమే వాటిని దాటగలుగుతాం అన్న విషయాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. ముక్కుసూటిగా వెళితే గొడవలు, విభేదాలు, ఘర్షణ తప్ప ఏమాత్రం ప్రయోజనం ఉండదు. ఈ విషయాన్ని మర్చిపోవద్దు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు వహించండి. చలివేంద్రాలను ఏర్పాటు చేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. గతించిపోని వారి జ్ఞాపకార్థము దైవ కార్యక్రమాలు, ఇతరితర దాన ధర్మాది కార్యక్రమాలు చేయాలన్న నేపథ్యంలో ఆలోచనలు ముడిపడతాయి. కార్యరూపంలో ప్రవేశపెట్టగలుగుతారు. దైవ దర్శనం చేసుకోగలుగుతారు. దూర ప్రయాణాలు లాభిస్తాయి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. అక్కర్లేనటువంటి ఆలోచనలతో సతమతం అవ్వటము, అనారోగ్య సమస్యలు ఏర్పడే విధంగా ఉంది. ఆరోగ్య విషయ వ్యవహారాలలో ఆహార పానీయాల విషయంలో జాగ్రత్త వహించండి. ఈ వారం ధనుసు రాశి వారి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. రుణాలు అధికంగా ఉన్నట్లయితే, తీర్చలేనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నట్లయితే రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని ఇరవై ఒక్క రోజులు గాని నలభై ఒక్క రోజులు గాని క్రమం తప్పకుండా దీక్ష తీసుకున్నట్టుగా చేసుకోగలిగితే మంచి ఫలితాలు అనేవి సంప్రాప్తిస్తాయి. అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. అన్ని విధాలుగా ఆర్థిక పురోగతిని సాధించగలుగుతారు. ప్రతిరోజు ప్రతినిత్యం ఆరావళి కుంకుమతో లక్ష్మీదేవి కుంకుమార్చన జరిపించండి. లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.